ఒక గొప్ప యాగం, అది కూడా విశ్వశాంతి కొరకు. అదే రకంగా మనకున్నటువంటి అతిరుద్రం ఆ మహాయజ్ఞాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది వారి ఆధ్వర్యంలో. ఈరోజు లోక కళ్యాణం కోసం చేస్తున్నటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ధార్మికంగా మన ప్రాంతంలో ఉండే భక్తాదులందరూ కూడా పాల్గొని ఈ మహాయజ్ఞాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
రేమన్ సైడ్ కొంచెం రేమన్ పైన పెట్టుకుంది కాదు. రేమన్ పైన పెట్టుకో. ఇది కాదు ఈ ఫోను మంచిదా సురేష్.
15 రోజులు, దాదాపు 15 రోజులు ఒక నిష్ఠతో కూడినటువంటి యొక్క మహాయజ్ఞం ఇది.
ఏ జరగా ఏమి
అతిరుద్రం అంటే చండీయాగం, అదే రకంగా విష్ణువు, అదే రకంగా ఈశ్వరుడు, రకరకాలుగా ఉన్నటువంటి 4 వేదాలతోటి జరుగుతున్నటువంటి యజ్ఞం. ఈ మహాయజ్ఞానికి అంకురార్పణ చేసినటువంటి ఈ సందర్భంలో చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఎమ్మిగనూరు ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో ఈరోజు గౌరవ శాసనసభ్యుడిగా అయినటువంటి నేను ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మహాయజ్ఞానికి గణపతి పూజ చేసేటువంటి అదృష్టం కలగడం ఎమ్మిగనూరు ప్రజలకు మా అందరికి కూడా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యజ్ఞాన్ని నిర్విఘ్నంగా జరిగే విధంగా 15 రోజులు అద్భుతంగా జరుపుతూ ఈ యొక్క ఏదైతే మనకు ప్రపంచానికి, మన దేశానికి, మన ప్రాంతానికి, మనందరికీ కూడా లోక కళ్యాణం చేసేటువంటి అటువంటి క్రతువులు ఏదైతే ఉన్నాయో ఈ కార్యక్రమాలు స్వరూపానంద స్వామి గారు వారి ఆధ్వర్యంలో జరపడం, మన ప్రాంతంలో జరపడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను.